నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. November 2024 ధనుస్సు రాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు 4 ఇంట్లో సంచారం చేస్తున్నందువల్ల కుటుంబ విషయాలు మరియు ఆస్తి సంబంధిత విషయాల్లో కొంత ఒత్తిడి ఎదుర్కోవచ్చు. మీరు ఈ సమయంలో ఆస్తి కొనుగోలు చేయాలని భావిస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కేతువు 10వ ఇంట్లో ఉండటం వలన కార్య జీవితం కొంత సవాళ్లతో కూడినదిగా ఉంటుంది. మీరు మీ పనిలో దృష్టి పెట్టాలి, ఎందుకంటే పనిచేసే తీరు చూసి మీపై ప్రశంసలు లభించవచ్చు లేదా బాధ్యతలు పెరగవచ్చు. గురు గ్రహం. గురు 5వ ఇంట్లో ఉండటం వలన విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీకు సృజనాత్మకత, అభివృద్ధి సంబంధిత అంశాల్లో ముందడుగు పడే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు కూడా బలపడే అవకాశం ఉంది. శిశువు పుట్టుకకు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఉంది. శని గ్రహం. శని 3వ ఇంట్లో సంచారం చేయడం వలన మీ సాహసపూరిత నిర్ణయాలు ఫలితాలను ఇస్తాయి. మీరు చేపట్టే ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ఈ సమయంలో మీ కృషి గణనీయంగా ఫలితాలను ఇస్తుంది. మీరు చేసే ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు 11వ ఇంట్లో ఉండటం వలన మీ స్నేహితులు, శ్రేయోభిలాషులతో బలమైన సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు చేసే కార్యాచరణలో విజయాలు మీవే అవుతాయి. బుధుడు కూడా 11వ ఇంట్లో ఉండటం వలన మీరు ఆర్థిక విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ సామాజిక వర్గంలో మీకు గౌరవం పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. శుక్రుడు 10వ ఇంట్లో ఉండటం వలన కార్యక్షేత్రంలో అనుకూల పరిస్థితులు ఉండవచ్చు. మీరు చేసే పనికి గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభించవచ్చు. మంగళ గ్రహం. మంగళుడు 12వ ఇంట్లో సంచారం చేయడం వలన ఖర్చులు అధికమవుతాయి. మీరు అధిక ఖర్చులకు గురి కావచ్చు. అందువల్ల ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాల ప్రయోజనాల కోసం పెట్టుబడులు పెట్టేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. చంద్రుడు 8వ ఇంట్లో ఉండటం వలన ఆధ్యాత్మికతకు సంబంధించిన ఆసక్తి పెరుగుతుంది. కొంత ఆంతర్య పరిశీలన చేస్తారు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. వ్యాపారంలో లాభాలు సాధిస్తారు. ఖర్చులు అధికంగా ఉన్నా ఆదాయాన్ని సమర్థవంతంగా నియంత్రించగలరు. వ్యక్తిగత జీవితం. కుటుంబంలో కొంత ఒత్తిడి ఉంటుంది. అయితే స్నేహితులతో మంచి సంబంధాలు మరియు ఆర్థిక వ్యవహారాలు బాగా కొనసాగుతాయి. ఆరోగ్యం. ఈ నెలలో ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించాలి. ప్రత్యేకంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇవి November 2024 ధనుస్సు రాశి వారి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 నవంబర్ నెల ధనుస్సు రాశి Sagittarius రాశి ఫలితాలు. మంచి రోజులు 4, 8, 13, 19, 24 తేదీలు శుభకారకమైన రోజులు. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. చెడు రోజులు 5, 10, 15, 22, 28 తేదీలు ప్రతికూలమైన రోజులు. ఈ రోజుల్లో మీరు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యయాలు అధికమవుతాయి. అదృష్ట రోజులు 8, 13, 24 తేదీలు అదృష్టం మీతో ఉన్న రోజులు. ఈ రోజుల్లో మీరు చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. దురదృష్ట రోజులు 5, 10, 22 తేదీలు దురదృష్టం కలిగించే రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం మంచిది. అనవసర ఖర్చులు మరియు వివాదాలు తలెత్తవచ్చు. నవగ్రహ గోచారం. 9 గ్రహాల సంచారం. సూర్యుడు 12వ స్థానంలో సూర్యుడు ఉండటం వలన ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తవచ్చు. శారీరక శ్రద్ధ అవసరం. చంద్రుడు 1వ స్థానంలో చంద్రుడు ఉండటం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కొత్త అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుజుడు 10వ స్థానంలో కుజుడు ఉండటం వలన వృత్తిపరంగా మీరు మరింత శక్తివంతంగా వ్యవహరిస్తారు. మీ శ్రమకు మంచి ప్రతిఫలం లభిస్తుంది. బుధుడు 11వ స్థానంలో బుధుడు ఉండటం వలన ఆర్థికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. చర్చల్లో విజయం సాధిస్తారు. గురుడు 5వ స్థానంలో గురువు ఉండటం వలన విద్యార్థులు మరియు పరిశోధనకు సంబంధించిన వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. శుక్రుడు 10వ స్థానంలో శుక్రుడు ఉండటం వలన వ్యాపార లావాదేవీలు సజావుగా సాగతాయి. సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉంటాయి. శని 3వ స్థానంలో శని ఉండటం వలన మీ శ్రమకు మంచి ఫలితం లభిస్తుంది. వృత్తిపరంగా మరింత కృషి చేయడం అవసరం. రాహు 4వ స్థానంలో రాహు ఉండటం వలన కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. కేతు 10వ స్థానంలో కేతు ఉండటం వలన వృత్తిపరంగా మీరు అనుకున్న ఫలితాలు పొందడానికి మరింత కృషి చేయాలి. ఫలితాలు. నవంబర్ నెల ధనుస్సు రాశి వారికి వృత్తి మరియు ఆర్థిక పరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. కానీ ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల శ్రద్ధ అవసరం. మీరు కోరుకున్న పనులలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది.
2024 నవంబర్ మాసం ధనుస్సురాశి Sagittarius ఫలితాలు. మంచి రోజులు 1, 7, 12, 18, 23, 29. చెడు రోజులు 2, 8, 14, 19, 25. అదృష్ట రోజులు 4, 9, 15, 21, 27. దురదృష్ట రోజులు 3, 10, 16, 20, 26. మంచి తేదీలు 5, 11, 17, 22, 30. చెడు తేదీలు 6, 13, 15, 24, 28. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం ఆర్థిక విషయాల్లో మితమైన పురోగతి, కొంత కష్టతరమైన పరిస్థితులు. మంగళవారం ఉద్యోగంలో మంచి అవకాశాలు, సమన్వయ నైపుణ్యాలు మెరుగుపడతాయి. బుధవారం కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగడం. గురువారం ఆర్థిక లాభాలు, కొత్త పెట్టుబడులకు అనుకూలం. శుక్రవారం ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం, విరామం తీసుకోవడం మంచిది. శనివారం మిత్రులతో మంచి సమయం గడుపుతారు, కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఆదివారం కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, సంతోషకర పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక పరిహారాలు. సూర్యుడి పూజ ప్రతి ఆదివారం చేయడం శ్రేయస్కరం. నవగ్రహ పూజ మంత్రాలు పఠించడం ద్వారా ధన, ఆరోగ్యాన్ని పొందవచ్చు. గణపతి పూజ చేయడం ద్వారా సమస్యలు పరిష్కారమవుతాయి. దేవుడు, దేవతా పరిహారాలు. సూర్య దేవుడుకు పూజ చేయడం ప్రతి ఆదివారం చేయడం మంచి ఫలితాలను అందిస్తుంది. దుర్గాదేవి మరియు శివుడు పూజలు చేసే ద్వారా శాంతి లభిస్తుంది. హనుమంతుడుకు పూజ చేయడం వల్ల శక్తి, ధైర్యం పెరుగుతుంది. నవగ్రహ గోచారం. బుధుడు బలంగా ఉన్న కారణంగా వ్యాపారంలో కష్టాలు అధిగమిస్తారు. శనిగ్రహం పాజిటివ్ స్థితిలో ఉండడం వల్ల ధన సంబంధమైన విషయాలలో పురోగతి ఉంటుంది. నవగ్రహ సంచారం. బుధుడు మీ రాశిలో ఉన్న కారణంగా ఉద్యోగం, వ్యాపార రంగాలలో మంచి అవకాశాలు వస్తాయి. శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. 2024 నవంబర్ నెల ధనుస్సు రాశి Sagittarius ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులకు మంచి సమయం. దత్తాత్రేయ పూజ శ్రేయస్కరం. మంగళవారం 2 వృత్తిలో ఒత్తిడి పెరగొచ్చు. నిదానంగా నిర్ణయాలు తీసుకోవాలి. హనుమాన్ పూజ చేయడం శ్రేయస్కరం. బుధవారం 3 అనుకోని ప్రయాణాలు జరిగే అవకాశముంది. వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. గణేశ పూజ శ్రేయస్కరం. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మంచి సందర్భాలు ఏర్పడే సూచనలు. దత్తాత్రేయ పూజ శ్రేయస్కరం. మంగళవారం 5 ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన జీవన విధానం పాటించండి. హనుమాన్ పూజ చేయడం మంచిది. బుధవారం 6 ప్రాజెక్టులు అనుకున్న రీతిలో సాగవు, ఓర్పు అవసరం. గణేశ పూజ శ్రేయస్కరం.
గురువారం 7 ఆర్థిక విషయాల్లో విజయం లభించవచ్చు. గురు పూజ చేయడం శ్రేయస్కరం. శుక్రవారం 8 కుటుంబంలో శుభకార్యాల సూచన. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. లక్ష్మీ పూజ శ్రేయస్కరం. శనివారం 9 శారీరక శక్తి తక్కువగా ఉండొచ్చు. విశ్రాంతి తీసుకోవాలి. శని పూజ చేయడం మంచిది. ఆదివారం 10 కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనా అవి త్వరగా పరిష్కారమవుతాయి. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11 ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. దత్తాత్రేయ పూజ శ్రేయస్కరం. మంగళవారం 12 వృత్తి సంబంధాలపై దృష్టి పెట్టాలి. కొత్త మార్గాలు అన్వేషించండి. హనుమాన్ పూజ చేయండి. బుధవారం 13 కొన్ని అపజయాలు ఎదురుకావచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. గణేశ పూజ శ్రేయస్కరం. గురువారం 14 ధనలాభాలు సానుకూలంగా ఉంటాయి. వృత్తిలో అభివృద్ధి. గురు పూజ చేయండి. శుక్రవారం 15 ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. లక్ష్మీ పూజ శ్రేయస్కరం. శనివారం 16 సామాజిక రంగంలో మంచి పేరు, గుర్తింపు పొందుతారు. శని పూజ చేయండి. ఆదివారం 17 కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. సూర్య పూజ శ్రేయస్కరం. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. దత్తాత్రేయ పూజ శ్రేయస్కరం. మంగళవారం 19 వృత్తిలో అంచనా వేయలేని మార్పులు ఎదురవుతాయి. హనుమాన్ పూజ చేయండి. బుధవారం 20 ధన సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. గణేశ పూజ చేయడం మంచిది. గురువారం 21 మీ కృషికి గుర్తింపు వస్తుంది. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 22 సామాజిక వేదికల్లో సానుకూలత ఉంటుంది. లక్ష్మీ పూజ శ్రేయస్కరం. శనివారం 23 కుటుంబంలో కొన్ని చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. శని పూజ చేయండి. ఆదివారం 24 మంచి అనుభవాలు పొందుతారు. సూర్య పూజ శ్రేయస్కరం. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 కొన్ని కొత్త పెట్టుబడులు లాభించవచ్చు. దత్తాత్రేయ పూజ చేయండి. మంగళవారం 26 ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే చర్యలు తీసుకోవడం అవసరం. హనుమాన్ పూజ చేయండి. బుధవారం 27 వృత్తిలో సవాళ్లు ఎదుర్కోవడం ద్వారా అభివృద్ధి. గణేశ పూజ శ్రేయస్కరం. గురువారం 28 ఆర్థిక విషయంలో జాగ్రత్త అవసరం. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 29 కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 30 శారీరక, మానసిక శాంతిని పొందుతారు. శని పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు: సోమవారం దత్తాత్రేయ పూజ, మంగళవారం హనుమాన్ పూజ, బుధవారం గణేశ పూజ, గురువారం గురు పూజ, సాయిబాబా పూజ, శుక్రవారం లక్ష్మీ పూజ, శనివారం శని పూజ, ఆదివారం సూర్య పూజ.
నవగ్రహ గోచారం. గురుగ్రహం, చంద్రుడు మరియు శుక్రగ్రహం ప్రభావం ఈ నెలలో అధికంగా ఉంటుంది. గురు మీకు వృత్తిలో పురోగతి కలిగిస్తాడు. చంద్రుడు మీ మనస్తత్వాన్ని బలోపేతం చేస్తాడు. శుక్రగ్రహం ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా సానుకూలతను ఇస్తాడు. గురు పూజ, శుక్ర పూజ ముఖ్యంగా చేయడం ద్వారా ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. 2024 నవంబర్ మాసం ధనుస్సురాశి Sagittarius ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ధనుస్సు రాశి వారికి ఈ నెలలో నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా రంగంలో ఉన్నవారు విశేష అవకాశాలు పొందుతారు. మీ సృజనాత్మకత మరియు ప్రదర్శనలో మెరుగుదలతో పాటు కొత్త ప్రాజెక్టులకు పిలుపు రావచ్చు. మీ పనిని మరింత మెరుగుపరచడానికి సహాయపడే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. ఆధ్యాత్మిక పరిహారాలు. ఆధ్యాత్మిక పరిహారాల పరంగా ఈ నెలలో మీరు మానసిక ప్రశాంతత సాధించడానికి ధ్యానంలో లేదా పూజలో భాగస్వామ్యంగా ఉండవచ్చు. అనుకూలంగా ఉండే పూజలు నిర్వహించడం ద్వారా మీకు ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో భగవాన్ కృష్ణను లేదా సరస్వతి దేవిని పూజించడం ద్వారా మానసిక ఉల్లాసం పొందవచ్చు. ప్రత్యేకంగా గురువారం రోజున గురువుతో అనుసంధానం చేయడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం. బుధుడు మరియు శుక్రుడు మీకు మంచి అనుకూలతలను కలిగిస్తారు. ఆర్థిక విషయాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. కానీ రాహువు వల్ల కొంత ఒత్తిడి ఉండవచ్చు. దీని నుండి బయటపడడానికి ధైర్యం అవసరం. పరిహారాలు. మంగళవారం రోజున హనుమంతుడికి ప్రత్యేక పూజ చేయడం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం. శని మరియు రాహువుకు ప్రత్యేక పూజలు చేయడం. ఈ పరిహారాలు మీకు శ్రేయస్సు, విజయం మరియు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. 2024 నవంబర్ మాసం ధనుస్సు రాశి Sagittarius ఫలితాలు. నవగ్రహ గోచారం. రాహువు మూడవ స్థానంలో ఉండటం వలన సృజనాత్మకత, ప్రేరణలో పెరుగుదల కనిపిస్తుంది. ఈ నెల కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి అనుకూలం. అయితే స్నేహితులు, భాగస్వామ్యాలు గురించి జాగ్రత్తగా ఉండాలి. శని ద్వితీయ స్థానంలో ఉన్నందున ఆర్థిక విషయాల్లో కొన్ని ఒడిదుడుకులు రావచ్చు. ముఖ్యంగా అంచనాలు చేసిన పనులు ఆలస్యమవడం అనూహ్యంగా జరుగుతుంది. బృహస్పతి మీ రాశిలో ఉండటం వలన మీకు ప్రగతి, ఆరోగ్యం మరియు సంపత్తి పరంగా మంచి ఫలితాలు వస్తాయి. ఇది విద్యార్థులకు, వృత్తిపరంగా ఉన్న వారికి అనుకూల సమయం. నవగ్రహ సంచారం. నవంబర్ 16 వరకు సూర్యుడు 8వ స్థానంలో ఉండటం వలన ఆరోగ్యంపై కొంత ప్రభావం ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి ఉండవచ్చు. నవంబర్ 17 నుండి సూర్యుడు 9వ స్థానంలోకి వస్తాడు. ఇది మీకు విదేశీ ప్రయాణాలు, కొత్త అవకాశాల కోసం అనుకూల సమయం. బుధుడు అనుకూలంగా ఉండటంతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక వ్యవహారాలు మరియు వ్యాపారంలో ప్రగతి సాధించవచ్చు. శుక్రుడు ఆరోగ్యంపై కొంత ప్రభావం చూపుతాడు. కాబట్టి ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టాలి. పరిహారాలు. రాహువు ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతిరోజూ దుర్గాదేవిని పూజించడం మరియు రాహుకేతు శాంతి పూజలు చేయడం మంచిది. శని దోష నివారణకు ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వేయడం శ్రేయస్కరం.
సూర్యుని అనుగ్రహం కోసం సూర్యారాధన చేయడం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం మీకు మంచిని కలిగిస్తుంది. బృహస్పతి దోష నివారణకు గురువారం పసుపు వస్త్రాలు ధరించి పసుపు నాణాలు దానం చేయడం మంచిదిగా ఉంటుంది. ధనుస్సురాశి Sagittarius 2024 నవంబర్ నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారంలో మీకు లాభాలు సాధ్యమవుతాయి. పెట్టుబడులు వేయాలని అనుకునేవారు సులభంగా నిర్ణయాలు తీసుకోవాలి. సరికొత్త వ్యాపార అవకాశాలు అందుకోవచ్చు. కానీ అన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. ట్రేడింగ్ చేసేవారు మార్కెట్ పరిణామాలపై దృష్టి పెట్టాలి. కొన్ని లాభదాయకమైన మార్పులు వస్తాయి. అయితే బలమైన వ్యూహాలతో ముందుకు సాగడం ముఖ్యం. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశాలు లభించవచ్చు. అయితే మీ శ్రమకు తగ్గ ఫలితాలు త్వరగా రాకపోవచ్చు. వ్యాపారం మరియు వృత్తిపరంగా కొంత ఒత్తిడి ఎదురవుతుంది. కానీ మీరు కష్టపడి పనిచేస్తే పై స్థాయికి ఎదిగే అవకాశాలు వస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఓర్పు, పట్టుదల అవసరం. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమ సంబంధాల విషయానికొస్తే ఈ నెల కొంత ప్రశాంతంగా ఉంటుంది. వివాహం కోసం చూస్తున్న వారికి మంచి సమయం. సంబంధాలు కొత్త దిశలో ముందుకు సాగుతాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. రైతులకు ఈ నెల సజావుగా ఉంటుంది. పంటల విషయంలో కొంత శ్రద్ధ తీసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. వర్షాలు అనుకూలంగా ఉండొచ్చు. కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు కొంత ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో ఖర్చులు నియంత్రించాలి. కష్టాలు కొంచెం తక్కువ అవుతాయి. విద్యార్థులకు ఈ నెల అద్భుతమైన అవకాశాలు కల్పిస్తుంది. మీ కృషికి మంచి ఫలితాలు దక్కుతాయి. మీ లక్ష్యాలను సాధించడానికి మద్దతు ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు ఈ నెలలో కొన్ని అవకాశాలు పొందే అవకాశం ఉంది. మంచి అవకాశాలు వస్తాయి. కానీ మీ నైపుణ్యాలను చాటుకోవడం ముఖ్యం. పరీక్షలు రాస్తున్న వారికి కృషి ఫలిస్తుంది. మంచి ఫలితాలు పొందడానికి నిత్యం కష్టపడి చదవడం అవసరం. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఆహారపు అలవాట్లు మార్చుకుంటే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో నవగ్రహాల అనుకూలత కొంత మిశ్రమంగా ఉంటుంది. గురువు అనుకూలంగా ఉండడంతో మీ పనులు సజావుగా సాగుతాయి. కానీ రాహువు, కేతువు దోషాలు కొన్ని సమస్యలను కలిగించే అవకాశం ఉంది. పరిహార సూచనలు. ప్రతివారం గురువారం రోజున గురువుకు పూజలు చేయడం మంచిది. అలాగే ధాన్యం లేదా పసుపు గోధుమలు దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు.
ధనుస్సురాశి Sagittarius November 2024 ఫలితాలు మరియు పరిహారాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ వారం వ్యాపారంలో కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఉండటం అవసరం. సినిమా, టీవీ రంగం. సినిమా, టీవీ రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు కనిపించవచ్చు, కానీ వాటిని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. పరిహారం: సోమవారం వినాయకుడి పూజ చేసి ఆవు పాలు సమర్పించడం మంచిది. రెండో వారం సోమవారం, ఆదివారం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారికి కొంత సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి మార్పులు రావచ్చు. రైతులకు ఈ వారం అనుకూల ఫలితాలు ఉంటాయి. విత్తనాలు, పంటల పద్ధతుల్లో మార్పులు చేయడం శ్రేయస్కరం. పరిహారం: మంగళవారం హనుమంతుడి పూజ చేసి పసుపు లేదా కుంకుమ సమర్పించడం శ్రేయస్కరం. మూడో వారం సోమవారం, ఆదివారం. ఆర్థిక పరిస్థితి. ఈ వారం ఆర్థికంగా కొంత ఒత్తిడి ఎదురవుతుంది. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది, కానీ సరైన ప్రణాళికలతో ఎదుర్కోవచ్చు. విద్యార్థులు తమ చదువులో మరింత శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. పరీక్షలలో విజయం సాధించవచ్చు. పరిహారం: బుధవారం విష్ణుమూర్తి పూజ చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. పసుపు తాంబూలం సమర్పించడం శ్రేయస్కరం. నాలుగో వారం సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావచ్చు. వృత్తిలో ఉన్నవారు తమ నైపుణ్యాలను మెరుగుపరచడం వల్ల మంచి ఫలితాలు పొందగలరు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ వారం కొంత మెరుగైన స్థితిలో ఉంటారు. పాడుబడ్డ ఆహారం తినకపోవడం, సరైన జీవన శైలిని పాటించడం అవసరం. పరిహారం: శనివారం శని దేవుని పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయడం శ్రేయస్కరం. దినసరి పరిహారాలు: సోమవారం వినాయకుడి పూజ చేసి ఆవు పాలు సమర్పించడం వల్ల వ్యాపారంలో లాభాలు కంటే బాగుంటాయి. మంగళవారం హనుమంతుడి పూజ చేసి పసుపు దానం చేయడం వల్ల ఆరోగ్యం మరియు శక్తి పెరుగుతాయి. బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి పసుపు తాంబూలం సమర్పించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గురువారం సాయిబాబా పూజ చేసి సాత్విక ఆహార పద్ధతులు పాటించడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం, ఆమెకు పాలు, పుష్పాలు సమర్పించడం వల్ల శ్రేయస్సు. శనివారం శని దేవుని పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయడం శ్రేయస్సు, సమస్యల నుండి విముక్తి. ఆదివారం సూర్యదేవుని పూజ చేయడం ద్వారా ఆరోగ్యం మరియు ఆర్థిక పరమైన లాభాలు పొందవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు. 1. వినాయక పూజ. సోమవారం ఈ పూజ నిర్వహించడం వ్యాపార లాభాలు మరియు పెట్టుబడుల విషయంలో మంచి మార్పులు రాబడుతుంది. 2. హనుమంతుడి పూజ. మంగళవారం ఆయనకు పూజ చేయడం వల్ల అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. 3. శని పూజ. శనివారం శని దేవుని పూజలు చేయడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. గమనిక: ఈ పరిహారాలు పాటించడం వల్ల ధనుస్సు రాశి వారికి నవంబర్ 2024లో అనుకూల మార్పులు జరుగుతాయి.
నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి.
నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి.
ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు
ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం
నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం.
కుజ స్తోత్రం శ్లోకం.
ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం.
దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం
సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.
శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం
ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
రాహు స్తోత్రం శ్లోకం.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం
సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం.
పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః
దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి
నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం
గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః.
ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం.
ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.